పెన్షన్ టెన్షన్. బూసాయవలసలో మంచానికి పరిమితమైన పింఛన్దారు అర్హతలను పరిశీలిస్తున్న వైద్య బృందం. నకిలీల పేరుతో పింఛన్ల తొలగింపునకు సన్నాహాలు. వైద్య బృందంచే తాజాగా సర్వేలు. నియోజకవర్గంలో కొనసాగుతున్న పరిశీలనలు. ఆ ఆందోళనలో లబ్ధిదారులు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్ల సంఖ్య క్రమక్రమంగా తగ్గుతూ వస్తోంది. నకిలీల పేరిట పింఛన్ల తొలగింపు ప్రక్రియకు చంద్రబాబు సర్కారు శ్రీకారం చుట్టడంతో లబ్ధిదారుల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. ప్రస్తుతం ప్రభుత్వ ఆదేశాల మేరకు వైద్య బృందాలు క్షేత్రస్థాయిలో దివ్యాంగులు పింఛన్ల ఏరివేతకు సర్వేలు చకచకా నిర్వహిస్తున్నాయి. పింఛన్దారుల ఇంటింటికి వెళ్లి వారి అర్హత ధృవపత్రాలను పరిశీలిస్తున్నారు. ఒక్కో లబ్ధిదారు ఇంటి వద్ద గంట కాలం పాటు విచారణ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎవరి పింఛన్ ఉంచుతారో, ఎవరి పింఛన్ లేపేస్తారోనన్న అనుమానాలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. పింఛన్ పెరిగిందన్న సంతోషం ఆరేడు నెలల్లోనే ఆవిరైపోయినట్లు ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కక్షపూరితంగా పింఛన్లు తొలగించాలని చూస్తున్నారని, ఇలా అయితే చాలామంది అర్హులు నష్టపోవాల్సి వస్తుందని ఈ నెల ఆరు నుంచి బొబ్బిలి నియోజకవర్గ వ్యాప్తంగా ఈ నెల ఆరువ తేదీ నుంచి పింఛన్దారుల అర్హతలపై ఆరా తీసేందుకు వైద్యాధికారుల బృందాలు బయలుదేరాయి. ఆరున బొబ్బిలి టౌన్, రూరల్తో పాటు బాడంగి మండలం, ఏడున బొబ్బిలి, తెర్లాం మండలాలు, ఇరవైన రామభద్రపురం మండలంలో శ్రీకాకుళం రిమ్స్ నుంచి assistant professor general P Shailaja, Narasannapeta area ఆస్పత్రి నుంచి వచ్చిన ఆర్థోపెడిక్ వైద్యుడు బి రమణలతో కూడిన వైద్యం బృందం పింఛన్ల ఏరివేతకు వెరిఫికేషన్ చేపట్టారు. వాపోతున్నారు. బోగస్ తొలి విడతలో పదిహేను వెయ్యి రూపాయలు పింఛన్లు. తొలి విడతలో మంచానికే పరిమితమై నెలకు పదిహేను వెయ్యి రూపాయలు పింఛన్ పొందుతున్న వారి ఇళ్లకు వెళ్లి వారి పింఛన్లు సక్రమమేనా అనే దిశగా విచారణ చేపడుతున్నారు. ఒక్కో వ్యక్తి వద్ద అరగంట నుంచి గంట కాలం పాటు విచారణ కొనసాగిస్తున్నారు. పింఛన్ డబ్బులే ఆధారంగా జీవనం సాగిస్తున్న కొన్ని దివ్యాంగ కుటుంబాల వారు ఇప్పుడు జరుగుతున్న వెరిఫికేషన్, పరిశీలన చూసి తమ పింఛన్ తొలగిస్తే ఏం చేయాలని భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ చర్యలు దుర్మార్గం. దివ్యాంగుల పింఛన్ల తొలగించే ప్రభుత్వం సర్వేలు చేయిస్తుండడం దుర్మార్గం. అనర్హులు కూడా పింఛన్లు పొందుతున్నారన్న ఆరోపణల నేపథ్యంలో ప్రస్తుతం పదిహేను వెయ్యి రూపాయలు పింఛన్ పొందుతున్న వారి అర్హతలను వైద్య బృందాలు పరిశీలిస్తున్నాయి. తర్వాత ఆరు వెయ్యి రూపాయలు పింఛన్ పొందుతున్న వారి అర్హతలను పరిశీలించనున్నారు. పింఛన్ పెంచినట్లే పెంచి పింఛన్దారుల తొలగింపు ఎందుకు? పేదవాడి పింఛన్ తొలగిస్తే నోటి దగ్గర కూడు లాగేసుకున్న సంబంగి వెంకట చిన అప్పలనాయుడు, మాజీ ఎమ్మెల్యే, బొబ్బిలి. ప్రభుత్వ ఆదేశాలతోనే సర్వేలు. ప్రభుత్వ ఆదేశాల ప్రకారమే సర్వేలు చేస్తున్నాం. ఎవరి పింఛన్ సక్రమం, ఎవరి అక్రమం అన్నది వెల్లడించకూడదు. ఒక్కో వ్యక్తి అర్హత నిర్ధారణ పత్రాలు సీల్ చేసి నివేదికల రూపంలో ప్రభుత్వానికి అందజేస్తాం. బి. రమణ, ఆర్థోపెడిక్ వైద్యుడు, శ్రీకాకుళం రిమ్స్. రెండో విడతలో ఎనిమిది వెయ్యి రూపాయలు పింఛన్లు. రెండో విడతలో భాగంగా ఫిబ్రవరి నెలలో వైద్య బృందాలు క్షేత్రస్థాయిలో పర్యటించి ఆరు వెయ్యి రూపాయలు పింఛన్ పొందుతున్న వారి అర్హతలపై ఆరా తీయనున్నారు. దివ్యాంగుల నిర్ధారణ పత్రాల ఆధారంగా మళ్లీ ఆస్పత్రుల్లో వైద్య పరీక్షలు చేయిస్తామని ప్రభుత్వం చెబుతోంది. కూటమి నాయకుల కుట్రలతో కొన్ని పింఛన్లు తొలగించే అవకాశం ఉందని పలువురు సందేహం వ్యక్తం చేస్తున్నారు. దీంతో అసలైన లబ్ధిదారులు కూడా తమ పింఛన్ ఏమవు తుందోనని భయపడుతున్నారు.